sullurpeta లోని గాయత్రి బ్రాహ్మణ సేవా సంక్షేమ సంఘం వారు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యంను కలుసుకుని తెలుగుదేశం పార్టీకి సంఘీభావం తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటుకు సుముఖంగా ఉన్నట్లు ప్రకటించడంతో, అలాగే ఆలయాల ట్రస్ట్ బోర్డుల నియామకాల్లో అవకాశం కల్పించనున్నట్లు ప్రకటించడంపై హర్షిస్తూ సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సేవా సంఘం ప్రతినిధి మల్లికార్జున్ శర్మ మాట్లాడుతూ రాష్ట్రంలో 13 లక్షల మంది బ్రాహ్మణులు ఉన్నారని, గెలిపించే శక్తి లేకున్నా ఓడించే శక్తి మాకుందని అన్నారు.
sullurpeta పట్టణంలోని బ్రాహ్మణ సోదరులు పెద్దలు మన మల్లికార్జున గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే అభిమానం, గౌరవం కొద్దీ ఈ రాష్ట్రంలో ఆయన అయితేనే సమర్థవంతమైన పరిపాలన అందించగలడు. సమసమాజ స్థాపన ఆయన ఆధ్వర్యంలో అయితే జరుగుతుంది. ఆయన ఆధ్వర్యంలో అయితేమి పూజారులకైతేమి బ్రాహ్మణ సమాజానికైతేమి మంచి మేళ్ళు, మంచి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయని ఒక ఉద్దేశంతో ఈరోజు బ్రాహ్మణ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు, మరి అదేవిధంగా సంఘీభావం తెలియజేస్తున్నందుకు వారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యంగా బ్రాహ్మణులను ఉద్దేశించి మరి నిన్న జరిగినటువంటి తిరుపతి మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ సంక్షేమం గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి వారు మాట ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో బ్రాహ్మణ కార్పొరేషన్ని పునరుద్ధరించడం మరియు బ్రాహ్మణులకు సంబంధించినటువంటి జీతభత్యాలలో 10,000 ఉన్నటువంటి జీతాలని 15,000 చేయడం, 5,000 ఉన్నటువంటి జీతభత్యాలని 10,000గా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా దేవాలయాల్లో కమిటీ సభ్యులుగా ప్రతి ఒక్కరిని బ్రాహ్మణుల్ని ఒకరిగా నియమితులు చేస్తామని సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా వారు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గత తెలుగుదేశం పార్టీ హయాంలో మరి బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వహించి అందులో ఎంతోమంది విద్యార్థులు, వృద్ధులకి చేయూతనిచ్చి వారు ఆర్థికంగా స్థిరపడడానికి వారు తోడ్పడడం జరిగింది. మరలా ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ పునరుద్ధరించాలని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మతపరమైనటువంటి బానిసత్వం వహిస్తున్నటువంటి బ్రాహ్మణుల్ని వారికి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇవ్వడం కోసంగా దేవాలయాల్లో కమిటీ సభ్యులుగా నియమించి వారిని గౌరవంగా సమాజంలో నిలబెట్టాలని తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్యకు సంబంధించి అన్ని నియోజకవర్గాల తరఫున తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అలాగే sullurpetaలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమైక్య తరఫున బ్రాహ్మణ సభ్యులందరూ కూడా ఉన్నటువంటి 325 కుటుంబాలు ఒకే మాటగా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇచ్చి వారిని విజయం దిశగా తీసుకెళ్ళడానికి తోడ్పడతామని మాటిస్తూ, అంతేకాకుండా బ్రాహ్మణ సంఖ్య ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 13 లక్షల మంది పైగా ఉండడం జరిగింది. బ్రాహ్మణులు గెలిపించేటువంటి శక్తి లేకున్నా ఓడించేటువంటి శక్తి అయితే బలంగా ఉంటుంది. ఈ క్రమంలో బ్రాహ్మణులు తెలుగుదేశం పార్టీని గెలిపించే దిశగా ముందుకు పోతామని మాటిస్తున్నాం.